ప్రస్తుతం గుంటలో ఉంది అసలు నేను ఎవరు అనుకున్నా డబ్బున్న పొగరుబోతు అసలు మా నాన్న ఎవరు తెలుసా నీకంటే పొగరుబోతాయి ఉండాలి చేస్తానో చూడు ముందు నిన్నేం చేశానో చూసుకో నా గురించి నీకు తెలీదు నీ వివరం నాకు అనవసరం ఇదిగో అమ్మాయి నా వివరం చెబుతా విను మన పేరు రాజా ఈ ఏరియాకు రౌడీని రోడ్డు మీద కోడి పెట్టల్ని కుక్క పిల్లల్ని మనుషుల్ని నీ స్కూటర్కి బలి చేసిపోయావు నువ్వు కూడా ఇలాగే బుర్ర బలి అయిపోతావు అండర్స్టాండ్ ఇట్ ఇస్ అ వాణిమా పెద్దలు ఎవరు కదా పెద్దలుంటే అదే నీ ఐటీ గారు తనకుంటున్నారు వారు ఎవరెక్కడ ఉండరమ్మా ఇక్కడ తీయ ఉంటారు అంటే ఇందుకెక్కడ నుంచి ఇంకా రాలేదా అసలు మీరు ఎవరు ఎందుకు ఇది పోలీస్ స్టేషన్ అంటే నాకు తెలియదు ఉంటావా నాకు ఉంటావా మా నాన్నగారికి ఫోన్ చేసేటల్లా సరికాలి தம்மு அது நீத்துக்குவரம் தப்புச்சாரு உண்டி மாதிரி இங்க எவ்வளோ நீ தமிழ் குறிச்சி பாட்டு ஸ்கூட்டர் பட்டமணி பர்தலாரு

మరొక పక్క విజ్ఞప్త ధర్మం వాణి కూడా తీసుకొచ్చి రెండు సార్లు స్టేషన్లో వేసాలండి సరే ఎందుకైనా మంచిది మీరు కంప్లైంట్ రాసివండి వాణ్ణి కూడా తినిపించి మీ స్కూటర్ ని ఎందుకు కొట్టవలసి వచ్చిందో రోడ్డు పక్కన పూల చెట్టు మంచి చెరువులు ఉండగా బురద ఉంటాలోనే మిమ్మల్ని ఎందుకు తెయవలసి వచ్చిందో వాటి దగ్గర కూడా స్టేట్మెంట్ అదేమిటండి మీరు చెప్పేది మాత్రం నిజమైన గ్యారంటీ ఏమిటండి చెప్తానండి స్టేటస్ ఏముందండి స్టేటస్ పెరిగిన కొద్దీ ఒకప్పుడు అబద్ధాలు కూడా పెరుగుతూనే ఉంటాయి ఉంటాయండి చూడండి నేను బయలుదేరే ముందు నాకు ఫోన్ వచ్చింది ఇంక పడుగు నాకు పైట్ పసు శత్రువు వేసుకున్న ఒక అమ్మాయి స్కూటర్ మీద వెళుతూ బ్రాహ్మణ వీధిలో కూడి పెట్టను పల్లి వీధిలో కుట్రపెళ్ళను మెయింట ఒక ముసలమాను డాష్ ఇచ్చి వెళ్ళింది అని ఎంక్వైరీ చెయ్యమని నేను వస్తే నేను వేసినది చాలా మంది ఇలా చూడండి మీరు పెట్టి స్కూటీలు కొనేది లక్ష్మి పెట్టి కాలు కొనేది రోడ్ మీద తిరగడానికే కదా మీ మధ్య కుక్క తిన్ను కోడి పిల్లలు ముందు తినండి అట్లా ఎందుకండి ఇటువంటి వాటి మీద మీరు స్ట్రాంగ్ యాక్షన్ చేసుకోవాలండి తప్పకుండా చూస్తుంటే ఇన్స్పెక్ట్ గారి నాకు వరకు మీరు అధికార మారిపోతుందండి అమ్మాయితే ఏమనుకున్నావరా ఏమనుకున్నావరా ఫైరు ఫైరు నిప్పు నిప్పు అవునన్నయ్య నిప్పు కనుకనే చేతితో పట్టుకున్నారు అయితే బొగ్గు అయితే పట్టుకుంటారా చెయ్యి మసీ అయిపోతుంది అయితే మాత్రం పరువు ఆడపిల్ల అందమైన ఆడపిల్ల చదువుకునే ఆడపిల్ల కనబడితే కనపడితే వెంటబడతామట్రా అవునన్నయ్య అందమైన ఆడపిల్ల కనుకనే పరువు ఆడపిల్ల కనుకనే చదువుకున్న ఆడపిల్ల కనుకనే పడ్డాను ఏదైనా ముద్దు వెంట నేను మాత్రం పడతానా ఆ ఎక్కడ ఆమెది విశాలమైన హృదయం కనుక పవిత్రమైన హృదయం కనుక కమిషన్ గారికి చెప్పకుండా నాతో కంప్లైంట్ ఇచ్చిందిరా లేదన్నయ్య నీకు తెలీదన్నయ్య ఆమెది మంచి మనసు మూట మనస్సు లేత మనస్సు తేనె మనస్సు మనసుల సంగీత నీకేం తెలుసురా నాకు తెలుసు అన్నయ్య చెప్పయ్య రాక్షసునికే పెద్ద మనసు ఉంటుంది లంకలో ఉన్న సీతాదేవి మీద చెయ్యవయ్యని రావణాసుడు గొప్పవాడా సంవత్సరాల తరబడి ఆమెతో కాపురం చేసి అనుమానించి అగ్ని ముండంలో దొరకమన్న శ్రీరాముడు గొప్పవాడా చెప్ప రామాయణాన్నే మార్చి వేస్తాడు ఆటే వంటే బూటు కాలితో మక్కలు ఎదిగిందని సెంటర్ చేరి పంపిస్తాడు రా అన్నయ్య నువ్వు సెంట్రల్ జైలుకే కాదు అండమాన్ దీవులకు పంపించినా సరే నేను ప్రేమకు దాసు అయిపోయాను ఆమె లేనిదే నేను బ్రతకలేను ఆమె పెళ్లి చేసుకుంటాను అన్నయ్య పెళ్లి చేసుకుంటా నోర్ నో ఫుడ్ నో వాటర్ గణేష్ మరి బయటకు వెళ్తాను పోతే చైనా పోతే